మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం రేషన్ పంపిణీ విధానంలో ఇప్పుడు మూడు నెలలకు సరిపడా సన్న బియ్యం ఒకటేసారి పంపిణీ చేస్తున్నారు. జూన్, జూలై, ఆగస్టుకి సంబంధించిన మూడు నెలల రేషన్ బియ్యం కూడా ఈ నెలలోనే అందరికీ లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ నెల ఒకటవ తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతానే ఉంది. చూడొచ్చు, మూడు నెలల బియ్యం ఒకటేసారి ఇచ్చేంతవరకు ఇస్తున్నారు కాబట్టి లబ్ధిదారులు అందరూ కూడా క్యూ లైన్లో ఉన్నారు. టెక్నికల్ ఇష్యూస్ అక్కడక్కడ కొన్ని కొన్ని వస్తున్నాయి. సో దానివల్ల కొంచెం లేట్ అవుతా ఉంది. బట్ త్రీ మంత్స్ రేషన్ బియ్యం ఒకటేసారి ఇచ్చినందుకు లబ్ధిదారులు ఒక పక్క సంతోషం వ్యక్తం అవుతుంది, అదే పక్క ఇంతసేపు వెయిట్ చేయడానికి కొంచెం అసహనాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లో రామ్ నగర్లో ఉన్న ఒక చౌకదారుల దుకాణానికి రావడం జరిగింది. సో ఇక్కడ పరిస్థితి చూడొచ్చు, ఎంతమంది లైన్లో వేచి ఉన్నారో మార్నింగ్ నుంచి. సో చాలా మంది ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది. ప్రస్తుతం మనతో త్రీ మంత్స్కి రేషన్ తీసుకున్నారు ఒక పర్సన్ ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
మహేష్.
మహేష్ గారు, లేట్ అవుతుందా ఎలా అండి?
ఓకే. అంటే ఇగ మంది ఉన్నారు కాబట్టి త్రీ మంత్స్ ఒకసారి కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది.
మంది ఉన్నారు కాబట్టి
లేట్ కొంచెం లేట్ అవుతుందండి.
ఈ వర్షాల కారణంగా త్రీ మంత్స్ రైస్ అనేది తెలంగాణ ప్రభుత్వం ఒకటేసారి పంపిణీ చేస్తూ ఉంది. ఎలా అనిపిస్తుంది సార్? మంచి ఒపీనియనా, ఏమనుకుంటున్నారు?
ఓకే. ప్రజలకు ఇబ్బంది ఉండదు. వాళ్ళకు కూడా సరఫరా చేయడానికి ఇబ్బంది ఉంటది కాబట్టి త్రీ మంత్స్‌కి ఒక ముందే ఇస్తున్నారు కాబట్టి ఓకే. ప్రాబ్లమ్ ఏం లేదు.
ప్రస్తుతం మనం రామ్ నగర్లో ఉన్న రేషన్ షాప్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో రేషన్ డీలర్ హైదర్ గారు ఉన్నారు. సార్ నమస్తే, ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయా సార్? ఎలా ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
టెక్నికల్ ఇష్యూస్ ఏం లేవు, కానీ బ్లూటూత్ తీసేస్తే కొంచెం ఈజీ అవుతుంది. లేదంటే ఒక ఒకటే సెంట్రల్ వేరే స్టేట్ వేరే కాకుండా ఒకటే కాడ ఇచ్చేస్తే బాగుంటుంది. అట్లా ఇబ్బంది కాదు, ఈజీ అయిపోతుంది.
దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుందా సార్?
బ్లూటూత్ తీసేయాలి, సెంట్రల్ది వేరే స్టేట్ది వేరే పెట్టకుండా ఒకటే కాడ ఇచ్చుకుంటే అయిపోతుంది.
ఓకే సార్, టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తున్నారు?
మార్నింగ్ ఏడు గంటల నుంచి టూ ఓ క్లాక్ ఉంటున్నాం ఆఫ్టర్నూన్, మళ్ళా ఫైవ్ నుంచి నైన్ థర్టీ వరకు ఉన్నాం నిన్న.
ఓకే సార్, ఇప్పుడు ఎలా సార్? ఇంతకుముందు ఒక వన్ మంత్ రైసే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు త్రీ మంత్స్ రైస్ ఇస్తున్నారు. పబ్లిక్ కూడా ఇది హ్యాపీ విషయం, ఎందుకంటే మూడు సార్లు రాకుండా. మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ విషయం అయినా బాగా తిప్పల బాగా అవుతుంది కదా, హ్యాపీ విషయం కరెక్టే కానీ ఇచ్చుడు అది అయితే గవర్నమెంట్ తిప్పలు ఉన్నదని ఇస్తారు కానీ మూడు నెలలు కానీ పబ్లిక్ బాగా ఇబ్బంది అవుతుంది కదా.
కొంచెం ఇబ్బంది. ప్రస్తుతం మనతో ఇంకా అమ్మ ఉన్నారు. సో అమ్మ, ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
రెండు గంటలు
రెండు గంటల నుంచి లైన్లో ఉన్నావు.
లైన్లో ఉంది.
ఇప్పుడు త్రీ మంత్స్కి ఒకటేసారి ఇస్తున్నారు. ఇప్పుడు వర్షాల సందర్భంగా అప్పుడు ఎట్లా ఉంటాయో ఉంటాయో ఉండవో అని ఇప్పుడే ఇస్తున్నారు. ఎలా అనిపిస్తుంది నీకు?
ఏం కాదు, ఇక కాపాడుకుంటాం అప్పటిదాకా.
సంతోషమేనా? త్రీ మంత్స్ ఒకటేసారి మళ్ళీ మళ్ళీ రాకుండా?
ఇక రాకుండా
ఏమంటే కొంచెం వెయిట్ చేయాలి.
అంతే చేస్తారా?
చేస్తాం.
సో చూసారు కదా, త్రీ మంత్స్ రేషన్ బియ్యం అనేటివి ఈ నెలలోనే పంపిణీ చేస్తున్నారు. మళ్ళీ తిరిగి సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది. ఆ లబ్ధిదారులందరూ కూడా ఒక పక్క సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, అప్పటికి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఇప్పుడే ఇస్తున్నారు. బట్ ఏమంటే కొంచెం లేట్ అవుతుంది, ఒక్కొక్కరివి చూసుకునేసరికి అక్కడక్కడ కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంది. సో that's why కొంచెం లేట్ అవుతుంది. సో అందరు కూడా వెయిట్ చేస్తున్నారు. Anyway it is a happy thing, ఎందుకంటే త్రీ మంత్స్ ఒకేసారి రైస్ తీసుకొని వెళ్తున్నారు, త్రీ మంత్స్ వరకు రాకుండా. బట్ కొంచెం వెయిటింగ్ ఉంది అంతే, అంతకుమించి ఎక్కడ కూడా పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. సో ఒక పక్క సివిల్ సప్లై అధికారులు కూడా చెప్తున్నారు త్రీ మంత్స్కి సరిపడా రేషన్ బియ్యం అన్ని చౌక దుకాణాలకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది అంటూ కూడా. సో మొత్తానికి ఇది మూడు నెలల సన్న బియ్యం పంపిణీపై పబ్లిక్ ఒపీనియన్స్ అన్ని. సో కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.